Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ ఉపరాష్ట్రపతి jagdeep dhankhar హౌస్ అరెస్ట్ అయ్యారా? అరెస్ట్ అయ్యారు, I mean house arrest అయ్యారు, ఆయన బయటికి రానివ్వడం లేదు అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అందులోనూ నిన్న అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఆయన నిజంగా హౌస్ అరెస్ట్లోనే ఉంచారా అంటూ కాంగ్రెస్ నేతలు కూడా ప్రధానంగా ఆరోపిస్తూ వస్తున్నారు. అయితే అమిత్ షా ఏం చెప్పారు? ఆయన రాజీనామా అనేది ఆయన డిస్క్రిషన్, ఆయన వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయం, దీంట్లో పార్టీకో ఇంకో దానికో సంబంధం లేదు. పార్టీకి ఎనలేని సేవలు ఆయన చేశారు, అలాగే ప్రభుత్వాలకు కూడా ఎంతో సేవ చేశారు. ఆయనకి అనారోగ్యం వల్ల నేను ఈ పదవిని త్యజిస్తున్నాను అని చెప్పి రాజీనామా లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. పేర్కొన్న తర్వాత దీని మీద అనవసరపు రాజకీయం, అనవస అనవసరపు రాద్ధాంతం అవసరం లేదు అన్న తర్వాత మరి ఎందుకు ఆయన బయటకు వచ్చి మాట్లాడడం లేదు, బయట ఎక్కడా కనబడడం లేదు, దాదాపు నెల రోజులు అవుతోంది అంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమిత్ షాని ప్రశ్నిస్తే కొన్ని విషయాల్ని అనవసరంగా పొడిగించి లేదు వాళ్ళ గోప్యతకు సంబంధించిన విషయాల మీద చర్చ జరపడం అనేది వారిని అవమానించడమే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇక నిజంగానే ధన్ఖడ్ హౌస్ అరెస్ట్ అయ్యారా, లేదు పార్టీ పెద్దలు చెప్పడం వల్లే బయటికి కనీసం రావడం లేదా, లేదు ఆయన లేఖలో పేర్కొన్నటువంటి ప్రకారం ఆరోగ్య కారణాలతోటే, ఆరోగ్యం బాగాలేకపోవడం వల్లే చికిత్స తీసుకుంటూ ఇంట్లోనే ఉండిపోయారా, అందుకే ఎవరిని కలవడం లేదా, ఇన్నాళ్ల పాటు రాజకీయాల్లో నుండి ప్రభుత్వ ప్రభుత్వాల్ని నడిపించినటువంటి తీరు, అంటే గవర్నర్గా పనిచేసినటువంటి ఒత్తిడి, వీటన్నిటి నుంచి ఉపశమనం పొందడానికి ఒక నెల రోజుల నుంచి రెస్ట్ తీసుకుంటూనే ఉన్నారా అన్నటువంటిది జనబాహుళ్యంలో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఇది ఇంకా మిస్టరీగా మారింది అన్నటువంటిది కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటిది. ముఖ్యంగా జైరాం రమేష్ అన్నటువంటి వ్యాఖ్య, హోంమంత్రి ఏదో చెప్పారు కానీ అది మా మిస్టరీని మరింత పెంచింది, ధన్ఖడ్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద అర్థవంతమైనటువంటి చర్చ అయితే జరగాలి. ఎందుకంటే అప్పటి వరకు మాకు కనిపించినటువంటి మనిషి నెల రోజుల నుంచి కనిపించకపోవడంలో ఉన్నటువంటి మతలబు ఏంటి, కనీసం బయటకు వచ్చి మాట్లాడకపోవడం ఏంటి అన్నటువంటి దానికి సమాధానాలు ఎక్కడ తేలుతాయి? హోమ్ మినిస్టర్ గారు మాత్రం ఏదో చెప్పారు, అది మా అనుమానాల్ని మరింతగా పెంచింది తప్ప అనుమానాల్ని నివృత్తి చేయలేకపోయింది అంటూ జైరాం రమేష్ లాంటి వాళ్ళు వ్యాఖ్యానించారు. సో ఇవి ఇద్దరు వాదాలు ఉపవాదాలు చూస్తూ ఉంటే చాలా క్లియర్గా అనిపించేది కాన్స్పిరసీ. ధన్ఖడ్ని రాజకీయ కారణాలతోటే నిజంగానే బయటికి రావద్దు అని అధిష్టానం ఏమైనా ఆదేశించిందా, ఆర్ఎల్స్ ఆయన అనారోగ్య కారణాలతోటే బయటికి రావడం మానేశారా అన్నటువంటిదే తెలియాల్సినటువంటి అంశం. దీనికి సమాధానం చెప్పగలిగిన, చెప్పే అర్హత, అధికారం ఉన్నటువంటి వ్యక్తి కేవలం jagdeep dhankhar గారు మాత్రమే. ఆయన బయటకు వచ్చి దీని మీద మరి ఏం చెప్తారో, ఈ మిస్టరీ రహస్యాలన్నిటికీ కూడా తెర ఎప్పుడు దించుతారనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.